Hi friends, welcome back to our channel Moonshine Divine Tarot. Friends, ఇవాళ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి ఈ వన్ వీక్ వాళ్ళ లవ్ లైఫ్లో ఏమైనా చేంజెస్ రాబోతుందా చెక్ చేద్దాం, ఓకేనా? May twenty sixth to June second వరకు వాళ్ళ లవ్ లైఫ్లో ఏమైనా చేంజెస్ రాబోతుందా ఒకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే? ఎవరు లైక్ చేయడం లేదు, చూసి వెళ్ళిపోతున్నారండి వీడియోస్. అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ట్వంటీ సిక్స్త్ రోజు నుంచి జూన్ సెకండ్ వరకు, May twenty sixth to June second ఈ రీడింగ్ అనేది వర్తిస్తాయి అన్నమాట. డైలీ మీరు చూసుకోవచ్చు. Twenty sixth, twenty seven, twenty eight, twenty nine, thirty, thirty first, June first, June second. Okay, twenty sixth రోజు కర్కాటక రాశి వారు ఏదో ఒక విషయంలో బాధపడతా ఉన్నారండి. నాకు తెలిసి మీ చుట్టుపక్కల వారితోనే మీకు ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చి ఉంటుంది, అందుకని మీరు చాలా బాధపడతా ఉన్నారు. ట్వంటీ సిక్స్త్ రోజు మానసిక అశాంతితో ఉన్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మీ హెల్త్ కూడా కొద్దిగా బాగాలేదండి. యూనివర్స్ని ప్రే ప్రే చేయండి, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీకు జరుగుతుందన్నమాట ట్వంటీ సిక్స్త్ రోజు, ఓకే? దాని వలన మీకు ట్వంటీ సెవెంత్ రోజు విష్ ఫుల్ఫిల్మెంట్ జరుగుతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే జరుగుతుందన్నమాట. మీకు అన్ని సమృద్ధిగా ట్వంటీ సెవెంత్ రోజు లభిస్తుంది, ఓకే? ట్వంటీ ఎయిత్ రోజు ఏదో ఒక విషయంగా మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. అదే రిలేషన్షిప్ గురించి కావచ్చు, లేదా కెరియర్ లైఫ్ గురించి కూడా కావచ్చు. డేట్ అండ్ రీబర్త్, మీరు కాంటాక్ట్లో ఉంటే విడిపోతారు, అలాగే విడిపోయిన రిలేషన్షిప్ అయితే కాంటాక్ట్లోకి వస్తుందన్నమాట. ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ట్వంటీ నైన్త్ రోజు మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. థర్టీ రోజు స్టార్ లాగా ఉండబోతున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు కాబట్టి మీరు ఇక్కడ స్టార్ లాగా ఉండబోతున్నారు. థర్టీ ఫస్ట్ రోజు మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది, ఎంగేజ్మెంట్ కావచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరిద్దరు కలుస్తారండి థర్టీ ఫస్ట్ రోజు, మే థర్టీ ఫస్ట్ రోజు, ఓకే?
అలాగే విందు వినోదాలు పాల్గొనొచ్చు, ఏదైనా టెంపుల్స్ కూడా విజిట్ చేయొచ్చు అన్నమాట. మీరు మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు కదా, అందుకని మీరు చాలా హ్యాపీగా ఉండేసి టెంపుల్స్కి వెళ్ళి దర్శనం కూడా చేసుకోవచ్చు అన్నమాట. థర్టీ ఫస్ట్ రోజు జూన్ సెకండ్కి ఫస్ట్కి ఏదో ఒక విషయంలో చాలా పొసెసివ్గా ఉన్నారు. జూన్ సెకండ్ నా పర్సన్ నాకే సొంతం అని కూడా కావచ్చు, మీరు అలా కూడా ఉంటారన్నమాట. ఓకే, జూన్ సెకండ్కి మీ లైఫ్లోకి సంపద వస్తుంది. కొంతమంది లైఫ్లోకి న్యూ పర్సన్ రావచ్చు, లేదా మీ పర్సనే మీ లైఫ్లోకి రావచ్చు. మీకు ఇద్దరికి ఎంగేజ్మెంట్ అవుతుంది, మ్యారేజ్ అవుతుంది. Okay, thirty sorry June second రోజు. ఓకే, అలాగే మనము ఒరాకిల్ డెక్లో కూడా ఒకసారి చెక్ చేద్దామండి. చాలా స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. ట్వంటీ సిక్స్త్ రోజు, ట్వంటీ సెవెంత్ రోజు టెంపుల్కి వెళ్తారు. ట్వంటీ ఎయిత్ రోజు స్ట్రాటజీ, మీ లెవెల్ అనేది పెరుగుతుందన్నమాట. మీ లైఫ్లోకి మనీ రాబోతుందండి. ట్వంటీ నైన్త్ రోజు అందుకే స్టార్ లాగా ఉండబోతున్నట్టున్నారు. ఏ డిసిషన్ తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు. థర్టీ రోజు ఆచితూచి ఖర్చు చేస్తూ ఉన్నారు. ఖర్చు చేయడానికి కొద్దిగా తటపటాయిస్తారు. మీ మనసులో ఫీలింగ్స్ని మీరు బయట షో చేయడం లేదు, మీ మనసులో పెట్టుకుని బాధపడతా ఉన్నారు. Good days of the moon. మీ మనసులో ఏదో బాధ ఉందండి, అది బయట చెప్పకుండా మీరు మీకే బాధపడతా ఉన్నారు. టూ కార్డ్స్, ఏదో రహస్యం ఉంది మీ మనసులో, కాకపోతే బయట చెప్పడానికి భయపడతా ఉన్నారు జూన్ సెకండ్కి. ఓకే, ఇవ ఇవాళ ఇది ఈ వీడియో అండి కర్కాటక రాశి వారి గురించి. ప్లీజ్ అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్ మరి.